మార్చడంతో ఆ పార్టీ శ్రేణులు తీవ్రస్థాయిలో ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు గతంలో మడకసిర అభ్యర్థిగా డాక్టర్ సునీల్ ను చంద్రబాబు ప్రకటించారు అయితే తాజాగా అభ్యర్థిని మారుస్తూ ఎంఎస్ రాజుకు టికెట్ ను కేటాయించి బిఫామ్ను ను అందజేశారు చంద్రబాబు ఈ నేపథ్యంలో చంద్రబాబు నారా లోకేష్ ఫ్లెక్సీల్ ను చించేసి చెప్పులతో కొట్టారు సునీల్ వర్గీయులు టీడీపీ జెండాలకు నిప్పు పెట్టి తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు

ఆక్రదించి పంపించండి చెప్పాడు ఇంత వెంట పూట వెన్ను వాళ్ళు ఈ నారా చంద్రబాబు నాయుడు నారా లోకాష్ వెన్ను పూట నాకు వెళ్ళింద్రు జగన్మోహన్ రెడ్డి చెప్తుంటాడు వెన్న పూట పడిసే వాళ్ళు వీళ్ళు తప్పు ఎవరు లేరు రాష్ట్రంలోనే ఇన్ని ఇన్ని సంస్థలు జెండా మోసిన దానికి మాకు ఇచ్చిన దళితులకు ఇదే చూడండి ఈ రోజు పంపించారు మడకసీరలో టీడీపీ అభ్యర్థుల పరిస్థితి ఇది ముందుగా టికెట్ ను కేటాయించి తర్వాత వెన్నుపాటు పొడిచారని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు దళితులకు చంద్రబాబు ఇచ్చే గౌరవం ఇది అంటూ చెప్పులతో కొడుతూ ఉన్న దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం